హాయ్ నమస్తే అండి అందరికీ, నేను మీ Prasanna. Welcome back to our channel. ఈరోజు వీడియోలో అయితే పిల్లలకి నచ్చేలా హెల్దీ అండ్ టేస్టీగా veg manchurian ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, తప్పకుండా అందరూ ట్రై చేయండి. ప్రాసెస్ ఏంటో చూసే ముందు నాదొక స్మాల్ రిక్వెస్ట్, మన ఛానల్లో వీడియోస్ని కనుక ఫస్ట్ టైం వాచ్ చేస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. వెజ్ మంచూరియాని ప్రిపేర్ చేసుకోవడానికి ముందైతే ఒక బౌల్ని పెట్టుకొని అందులోకి సన్నగా తరిగి పెట్టుకున్న క్యాబేజీని యాడ్ చేసుకోవాలండి. ఎంత వీలైతే అంత సన్నగా కట్ చేసుకోవాలి క్యాబేజీని అయితే. అలాగే ఒక పావు కప్పు వరకు క్యాబేజీ తురుమును కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇది ఆప్షనల్ అండి, మీరు కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేయొచ్చు. నెక్స్ట్ వచ్చేసి అరకప్పు దాకా మైదా పిండి, అలాగే ఒక అరకప్పు కార్న్ఫ్లోర్ను కూడా యాడ్ చేసుకుంటున్నాను. కార్న్ఫ్లోర్ ఇష్టం లేదనుకుంటే ఈ ప్లేస్లో మీరు బియ్య పిండి అయినా యాడ్ చేసుకోవచ్చు. అలాగే వన్ టేబుల్ స్పూన్ మిరియాల పొడి, వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, వన్ టేబుల్ స్పూన్ కారం. కారం అనేది మీకు స్పైసీనెస్ తగ్గట్టు యాడ్ చేసుకోండి. అలాగే టేస్ట్ తగ్గట్టు సాల్ట్ను కూడా వేసుకొని క్యాబేజీ మొత్తాన్ని పిండిలో కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ముందే వాటర్ ఏమి యాడ్ చేయకూడదండి, దీనికి వాటర్ అనేవి ఎక్కువ పట్టవు. సో మనం మొత్తం కలుపుకున్న తర్వాత చూసుకొని వాటర్ని యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, ఆల్మోస్ట్ ముద్దలాగా వచ్చేసింది. జస్ట్ కొంచెం వాటర్ని అలా వేసుకుంటున్నాను, ఎక్కువ కాదండి. ఇప్పుడు వాటర్ వేసాక ఒకసారి మొత్తాన్ని కలుపుకొని ఉండలా చేసుకోవాలన్నమాట. మనం మంచూరియా ప్రిపేర్ చేసుకోవడానికి ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు కొంచెం కొంచెంగా క్యాబేజీని తీసుకుంటూ చిన్న చిన్న బౌల్స్ లాగా చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా చిన్న చిన్న బౌల్స్ లాగా చేసి ఒక ప్లేట్లోకి వేసుకోండి. మరీ పెద్ద సైజులో చేసుకున్నామంటే మనకి లోపల అనేది కాలదు, పిండి పిండిగానే ఉంటుంది మొత్తం. ఇప్పుడైతే ఈ బాల్స్ని డీప్ ఫ్రై చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ పోసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఫ్లేమ్ని మీడియంలోకి టర్న్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక్కొక్కటిగా క్యాబేజీ ఉండలను అయితే ఆయిల్లోకి వేసుకోవాలండి. మొత్తం వెంట వెంటనే వేసేయకండి, ఒకటి పైకి తేలిన తర్వాత ఇంకొకటి వేసుకోండి, అప్పుడు మనకు అతుక్కోకుండా ఉంటాయి. సో ఇలా ఆయిల్లో డీప్ ఫ్రైకి ఎన్ని మంచూరియా అయితే పడతాయో అన్నీ అయితే వేసేసుకోండి. ఆయిల్లో వేసిన వెంటనే గెంటెతో అయితే తిప్పకండి, కొంచెం కాలిన తర్వాత మంచూరియాని కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని వేయించుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టి మంచూరియాని వేయించుకున్నామంటే మనకు లోపల అనేది పిండి పిండిగా అలానే ఉంటుందండి. అలా అని లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకున్నామంటే బాల్స్ అనేవి విరిగిపోతాయి. సో ఈ ప్రాసెస్ మొత్తం మీడియం ఫ్లేమ్లోనే జరగాలండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ manchurian అయితే డీప్ ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదా, వీడియోలో అయితే ఇలా లైట్ గోల్డెన్ కలర్లోకి వస్తే సరిపోతుందండి. వీటన్నిటిని ఆయిల్లో నుంచి తీసి ఒక ప్లేట్లోకి అయితే వేసేసుకోండి. సేమ్ ఇదే ప్రాసెస్లో మిగిలిన క్యాబేజీ ఉండలను కూడా డీప్ ఫ్రై చేసేసుకొని ఒక ప్లేట్లో తీసి అయితే పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ప్రాసెస్ అయితే ఒక క్యాప్సికమ్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే రెండు పచ్చిమిర్చి, ఆరు నుండి ఏడు వెల్లుల్లిపాయ రెబ్బలు, ఒక ఆనియన్, అరకట్ట వరకు కొత్తిమీరని ఎంత వీలైతే అంత సన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి.
నెక్స్ట్ వేరొక కళాయి పెట్టుకొని అందులోకి టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఉల్లిపాయ తరుగు, పచ్చిమిర్చి, క్యాప్సికమ్, రెండు రెమ్మల వరకు కరివేపాకును కూడా వేసుకొని ఒకసారి ముక్కలు మొత్తాన్ని కలుపుకొని మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు అయితే వీటిని మగ్గనివ్వండి. ముక్కలు అయితే మగ్గిపోయినాయి. ఇప్పుడు ఇందులోకి టూ టేబుల్ స్పూన్ వరకు వెనిగర్ని అయితే వేసుకున్నాను. అలాగే రెండు చెంచాల వరకు సోయా సాస్ను కూడా యాడ్ చేసుకున్నాను. ఈ టమాటో సాస్ను కూడా రెండు లేదా మూడు చెంచాల వరకు అయితే యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ సాసులు మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకొని ఒక నిమిషం పాటు ఉడికించుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి త్రీ టేబుల్ స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ వాటర్ను కూడా యాడ్ చేసుకుంటున్నాను. కార్న్ఫ్లోర్ వాటర్ అనేవి ఉండలు లేకుండా కలుపుకొని పోసుకోండి. కార్న్ఫ్లోర్ వాటర్ని పోసుకున్న తర్వాత మొత్తాన్ని ఒకసారి కలుపుకోవాలి. అలాగే టేస్ట్ తగ్గట్టు సాల్ట్ని కూడా వేసుకొని మరలా ఒకసారి కలుపుకోండి. తర్వాత ఒక పావు కప్పు దాకా అయితే వాటర్ని పోసుకొని బాగా కలుపుకోవాలి. కార్న్ఫ్లోర్ వాటర్ అలాగే నార్మల్ వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత కలుపుతూనే ఉండాలండి, లేదంటే గడ్డగట్టిపోతుంది. బాగా రెండు లేదా మూడు నిమిషాల పాటు కలుపుతూనే చిక్కగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చిన తర్వాత మనం ముందుగా డీప్ ఫ్రై చేసి పెట్టుకున్న మంచూరియా బాల్స్ని వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ సాసులన్నీ మంచూరియా బాల్స్కి పట్టే విధంగా బాగా రెండు మూడు నిమిషాలు అయితే కలుపుకోవాలండి. రెండు మూడు నిమిషాలు కలుపుకున్న తర్వాత ఇందులోకి కొంచెం కొత్తిమీర తరుగును కూడా వేసుకొని మరోసారి బాగా కలుపుకోవాలి. కొత్తిమీరని వేసుకున్న తర్వాత ఒక వన్ మినిట్లో ఫ్లేమ్లో ఉంచేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. అంతేనండి, టేస్టీ టేస్టీగా వెజ్ మంచూరియా అయితే రెడీ అయిపోయింది. I hope ఈ రెసిపీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. video నచ్చితే తప్పకుండా లైక్ చేసి, కామెంట్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. Thank you for watching.